బీజేపీ అభ్యర్థుల ప్రకటన తర్వాత వైసీపీలో ధీమా పెరిగిందా? టీడీపీ బలంగా ఉన్న చోట బీజేపీ బరిలోకి దిగుతుండడం ఎవరికి లాభం? టీడీపీ బీజేపీ మధ్య ఓట్ల బదిలీ జరగడం కష్టమేనా? ఏపీ అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో టీడీపీ, బీజేపీ, జనసేన కలిసి బరిలోకి దిగుతున్నాయి. వైసీపీ మాత్రం ఒంటరిగానే ఎన్నికలను ఎదుర్కోబోతోంది. మూడు పార్టీలు కలిస్తే వైసీపీ ఓడిపోవడం ఖాయమని చాలామంది అంచనాలు వేసుకున్నారు. కానీ ఆ మూడు పార్టీల కలయికే ఇప్పుడు వైసీపీకి అదనపు బలంగా మారిందని క్షేత్రస్థాయిలో పరిస్థితులు తెలియజేస్తున్నాయి. తాజాగా బీజేపీ పది అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. అయితే టికెట్లు ఆశించిన వారికి కాకుండా ఇతరులకు కేటాయించడం చర్చనీయాంశంగా మారింది. అంతేకాకుండా ఆయా స్థానాల్లో టీడీపీ అభ్యర్థులు ఎప్పటి నుంచో గ్రౌండ్ వర్క్ చేసుకుంటున్నారు. కానీ ఆ టికెట్ బీజేపీకి వెళ్లడంతో వారంతా తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. మన్యంలోని అరకు టికెట్ కోసం దన్నుదొర చాలా కాలంగా ప్రయత్నిస్తున్నారు. ఈసారి దన్నుదొరకు టీడీపీ టికెట్ ఇస్తే గెలుపు ఖాయమే అనే అంచనాలున్నాయి. కానీ ఇప్పుడు ఆ టికెట్టును బీజేపీకి ఇవ్వడంతో వైసీపీ వైపు ఓటర్లు మొగ్గు చూపుతున్నారు. టీడీపీ అభిమానులు కూడా బీజేపీకి ఓటు వెయ్యబోమని చెప్తుండడం గమనార్హం. ఇక అనపర్తి టికెట్టును నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి ఆశించారు. కానీ ఇప్పుడు ఆ సీటు నుంచి బీజేపీ తరఫున శివరామకృష్ణంరాజుకు కేటాయించారు. ఎప్పటి నుంచో వర్క్ చేస్తున్న టీడీపీ అభ్యర్థి రామకృష్ణారెడ్డిని పక్కన పెట్టడం స్థానిక టీడీపీ క్యాడర్కు ఆగ్రహం తెప్పించింది. ఇక్కడ కూడా టీడీపీ బీజేపీ మధ్య ఓట్ల బదిలీ జరగడం కష్టమే అని తెలుస్తోంది. ధర్మవరంలో వరదాపురం సూరిని కాదని బీజేపీకి చెందిన సత్యకుమార్కు ఇచ్చారు. సూరికి టీడీపీ టికెట్ రాకపోవడంతో స్థానిక నాయకత్వం గుర్రుగా ఉంది. ఇక్కడ కూడా బీజేపీకి పెద్ద మద్దతు లభించే అవకాశం లేదు. ధర్మవరం టికెట్ బీజేపీకి కేటాయించడంతో వైసీపీ అభ్యర్థి కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి విజయ అవకాశాలు మరింత మెరుగయ్యాయనే చర్చ జరుగుతోంది. మొత్తానికి ఏపీలో బీజేపీ పోటీ చేస్తున్న అసెంబ్లీ నియోజకవర్గాల్లో టీడీపీ, జనసేన ఓట్లు బదిలీ అయ్యే అవకాశాలు తక్కువగా కనిపిస్తున్నాయి. ఆయా సెగ్మెంట్లలో వైసీపీ అభ్యర్థులకు ఇది కలిసి వచ్చే అవకాశంగా ఉందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.